ప్రత్యేక సంక్లిప్త సవరణ ఓటర్ల జాబితాలో అభ్యంతరాలపై పకడ్బందీగా విచారించి అధికారులు చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా చెప్పారు. చినగంజాం, వేటపాలెం మండలాల్లో జిల్లా కలెక్టర్ మంగళవారం పర్యటించారు. ప్రత్యేక సంక్లిప్త సవరణ ఓటర్ల జాబితా రూపొందించే ప్రక్రియపై విచారణ నిర్వహించారు. ఇందుకు సంబంధించిన దస్త్రాలను ఆయన పరిశీలించారు. తదుపరి బిఎల్ఓలతో ఆయన అత్యవసరంగా సమావేశమై పలు సూచనలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఐదవ తేదీన ఓటర్ల తుది జాబితా విడుదల చేయనున్న నేపథ్యంలో విచారణ ప్రక్రియ గడువులోగా పూర్తి చేయాలన్నారు. రెండు మండలాల్లో ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు వచ్చిన దరఖాస్తుల విచారణ ప్రక్రియ తొంభై ఐదు శాతం పూర్తయిందన్నారు. ఆయన వెంట చీరాల ఆర్డీఓ పి సరోజిని, చినగంజాం, వేటపాలెం తహసీల్దార్ పార్వతి, అశోక్ వర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి బిఎల్ఓస్ క్లైమ్స్ కానీ అబ్జెక్షన్స్ కానీ ఎలా చేస్తున్నారు, ఏంటి ప్రొసీజర్గా చేస్తున్నారు వెరిఫై చేయడం జరిగింది. సో రెండు మండలాలు కూడా బాగా చేస్తున్నారు. సో ఎక్కడైతే దరఖాస్తులు వచ్చాయో అవన్నీ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యాయి. మనము ఈ ప్రక్రియ దాదాపు ట్వంటీ సిక్స్ దాకా జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు దాకా ఇవన్నీ కూడా నైన్త్ దాకా వచ్చిన అన్ని క్లైమ్స్ని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో ట్వంటీ సిక్స్ తర్వాత మళ్ళీ అన్నీ అయిన తర్వాత ఫైనల్ పబ్లికేషన్ జనవరి ఫిఫ్త్ ఇస్తాం. సో ఈ రెండు మండలాలు దాదాపు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా వర్క్ అయిపోయింది. ఒక రెండు రోజుల్లో మొత్తం అన్ని క్లైమ్స్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. ప్రొసీజర్లుగా ప్రతి క్లైమ్కి కూడా ఒక్కొక్క ఫైల్ పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా అన్ని ఫైల్స్ కూడా బిఎల్ఓస్ ప్రాపర్గా వెరిఫై చేసి విత్ స్టేట్మెంట్స్, రికార్డ్స్ అన్నీ కూడా ఎవిడెన్స్తో పాటు పకడ్బందీగా చేస్తూ ఉన్నారు. సో ఎటువంటి తప్పులు ఎటువంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా మిగతా ఫామ్స్ అన్ని కూడా క్లైమ్స్ అన్ని కూడా జాగ్రత్తగా డిస్పోజ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thanks.